Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటీమణి భానుప్రియ గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి మంగాబాను. 15 జనవరి 1967లో రంగంపేట, రాజమండ్రి జిల్లాలో జన్మించారు. ప్రముఖ సినీ నటి మరియు నర్తకి. 1980 నుంచి 93 మధ్యలో అనేక తెలుగు, తమిళ సినిమాల్లో నటించారు. 1990లో కొన్ని బాలీవుడ్ మూవీస్లో కూడా నటించారు. తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. చెల్లెలు నిశాంతి కూడా శాంతిప్రియ పేరుతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. మొత్తం 110 సినిమాల్లో నటించారు. అభిమానులు మరో శ్రీదేవిగా పిలుచుకుంటారు. వంశీ గారి డైరెక్షన్లో వచ్చిన సితార సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. స్వర్ణకమలం కె విశ్వనాథ్ గారి సినిమాలో నృత్య కళాకారిణిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనకి బాగా నచ్చిన సినిమాల్లో ఇది ఒకటిగా చెబుతారు. ఆమె సహజంగానే మంచి డ్యాన్సర్ అవడంతో తర్వాత చాలా కమర్షియల్ హిట్ సినిమాల్లో నటించారు. 1980 నుంచి 93 దాకా హీరోయిన్గా రాధ, విజయశాంతి, సుహాసినిలతో కలిసి ఒక మంచి నటిగా వెలుగొందారు. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ మొత్తం భాషల్లో 110 సినిమాల్లో నటించారు. దర్శకుడు వంశీ డైరెక్షన్లో పలు చిత్రాల్లో నటించారు. వీరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నీ మంచి హిట్గా అందుకున్నాయి. చాలా వరకు సంగీత నృత్య ప్రధానంగా రూపొందిన చిత్రాలు ప్రేక్షకులకి బాగా నచ్చాయి. ఒకానొక దశలో వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు అని అనుకున్నారు. కానీ దానికి భానుప్రియ వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదట. ఎందుకంటే అప్పటికే దర్శకుడు వంశీ గారికి మ్యారేజ్ అయింది, పిల్లలు కూడా ఉన్నారు. నటిగా, నర్తకిగా భానుప్రియ గారిది ప్రత్యేక శైలి. నాటి అగ్ర నటులందరి సరసన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు, చిరంజీవి, మోహన్ బాబు, రాజేంద్ర ప్రసాద్, చంద్రమోహన్, సుమన్, వెంకటేష్, బాలకృష్ణ, నాగార్జున వీరందరి సరసన నటించారు. తెలుగు ప్రేక్షకుల మధ్యలో మరుచిపోలేని తారగా ఎదిగారు. చిరంజీవి అగ్రనాయకుడిగా వెలుగొందుతున్న రోజుల్లోనే భానుప్రియ గారు మూవీస్లోకి ఎంట్రీ ఇచ్చారు. చిరంజీవితో సమానంగా డ్యాన్స్ వేసేవారు. అప్పట్లో చిరంజీవి గారు డ్యాన్స్ చాలా స్పీడ్గా వేసే హీరోగా గుర్తింపు. ఆయనతో సమానంగా సమవుజ్జిగా స్టెప్స్ వేసి అభిమానులను అలరించారు. వీరిద్దరిది హిట్ పేర్. చిరంజీవి గారు కూడా ఒకానొక సందర్భంలో భానుప్రియతో కలిసి డ్యాన్స్ చేయడం తనకెంతో సంతోషంగా ఉండేదని చెప్పేవాళ్ళు. ఆ టైంలోనే బాలకృష్ణ గారు కూడా కెరీర్ పీక్స్లో ఉన్నారు. బాలకృష్ణ గారు భానుప్రియ గారి పేరు కూడా హిట్ పేరుగా అనుకునేవారు. బాలకృష్ణ గారి సొంత చిత్రాల్లో వారి సొంత బ్యానర్లో భానుప్రియ గారే ఎక్కువగా హీరోయిన్గా నటించారు. వెంకటేష్ గారితో కూడా భానుప్రియ గారు చేసిన సినిమాలు హిట్స్.
శ్రీనివాస కళ్యాణం, స్వర్ణకమలం లాంటి సినిమాలు సూపర్ హిట్గా నిలిచాయి. 3 జనరేషన్స్తో కలిసి భానుప్రియ గారు నటించారు. ఎన్టీఆర్, బాలకృష్ణ, హరికృష్ణ, జూనియర్ ఎన్టీఆర్తో కలిసి నటించారు. ఎన్టీఆర్ దాంట్లో బ్రహ్మర్షి విశ్వామిత్రతో నటించారు. బాలకృష్ణ గారితో పలు చిత్రాల్లో నటించారు. జూనియర్ ఎన్టీఆర్ గారితో దమ్ము సినిమాలో కనిపిస్తారు. హరికృష్ణ గారితో లాహిరి లాహిరి లాహిరిలో సినిమాలో చేశారు. అలానే నాగేశ్వరరావు గారి పక్కన నాగార్జున గారితో గాను కలిసి నటించారు. తండ్రి కొడుకులైన నాగేశ్వరరావు గారితో హీరోయిన్ గాను, నాగార్జున గారితోనూ నటించారు. తమిళ మూవీస్లో రజనీకాంత్, విజయకాంత్, సత్యరాజు, భాగ్యరాజ, కార్తీక్, మురళి మొదలవారు సరసన నటించారు. బాలీవుడ్లోకి ఎంటర్ అయ్యి జితేంద్ర, గోవింద, అక్షయ్ కుమార్, అనిల్ కపూర్ వంటి వారి సరసన నటించారు. కానీ అక్కడ నిలదొక్కుకోలేకపోయారు. భరతనాట్య కళాకారిణి అయిన సుమతి కౌశల్ కుమారుడు అమెరికాలో స్థిరపడిన ఫోటోగ్రాఫరు ఆదర్శ గారిని వివాహం చేసుకున్నారు. తర్వాత సినిమాలో నటించడం మానేశారు. అప్పుడు అమెరికాలో ఉంటూ కూచిపూడి, భరతనాట్యంలో శిక్షణ ఇస్తూ ఉండేవారు. వీరికి అభినయ అనే కుమార్తె ఉంది. కారణాలు తెలియదు కానీ భార్యాభర్తలు విడిపోయారు. 2 years back వీరి భర్త ఆదర్శ్ మరణించారు. భర్తతో విడిపోయిన తర్వాత మూవీస్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. అలా దమ్ము, ఛత్రపతి, పెదరాయుడు, జయం మనదే లాంటి సినిమాల్లో నటించడం ప్రారంభించారు. సన్ నెట్వర్క్ అయిన దాంట్లో శక్తి అనే తమిళ సీరియల్లో కూడా నటించారు. కొన్నాళ్ళు నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. తనకు నచ్చిన పాత్ర లభించినప్పుడు సినిమాల్లో, టీవీ సీరియల్స్లో నటిస్తూ కనిపిస్తున్నారు. ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో తను మెమరీ లాస్తో బాధపడుతున్నట్లు, ఆరోగ్యం సరిగా ఉండటం లేదు, డైలాగ్స్ గుర్తుండట్లేదు, అందుకని నటించడం మానేశాను, తగ్గించాను అని చెప్పారు. ఏదైనా మంచి పాత్ర లభిస్తే తనకి నటించడంలో అభ్యంతరం లేదని, సినిమాలో కానీ టీవీ సీరియల్స్లో కానీ నటిస్తానని చెప్పారు. వీరి అమ్మాయి ప్రస్తుతం లండన్లో చదువుకుంటుంది. తనకి సినిమాల మీద నటించడం ఇష్టం లేదని, తనకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదని చెప్పారు. తను తెలుగు సినిమాలు చూస్తూ ఉంటుందని, తన సినిమాలలో తనకి స్వర్ణకమలం అంటే చాలా ఇష్టమని, తను ఆ సినిమా చాలాసార్లు చూసిందని చెప్పారు. తను నటించిన సినిమాలు వచ్చి మొదటి సినిమా సితార, రౌడీ, రామాయణంలో భాగవతం, ప్రేమించు పెళ్ళాడు, మొగుడు పెళ్ళాలు, ఇల్లాలి పరీక్ష, అన్వేషణ, చిరంజీవి, జ్వాల, పల్నాటి పులి, గోకుల కృష్ణుడు, అమర్, ప్రేమ రాయభారం, పీపుల్స్ ఎన్కౌంటర్, చిలిపి పెళ్ళాం, విజేత, అనసూయమ్మగారి అల్లుడు, అభినందన. అభినందన సినిమా చాలా బాగుంటుందండి. దాంట్లో పాటలు కానీ అవన్నీ చాలా బాగుంటాయి.
అపూర్వ సహోదరులు, ఆలాపన, దొంగ మొగుడు, చక్రవర్తి, జేబు దొంగ, అమెరికా అల్లుడు. అమెరికా అల్లుడు సినిమా కూడా చూడండి, చాలా బాగుంటుంది. దాంట్లో సుమన్ అమెరికాలో ఉంటాడు. తను ఒక డాక్టరు. తను ఇండియాలో ఉన్న అమ్మాయిని చేసుకోవాలి అని చెప్పని భానుప్రియని వివాహం చేసుకుంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత భానుప్రియకి అసలు ఏమీ తెలియదు, ఆమె అమాయకంగా ఉంటుంది. ఆ సినిమాలో సుమన్ గారును తను పడ్డ ఇబ్బందులు అమెరికాలో చూపిస్తారు. చాలా బాగుంటుంది, చాలా నవ్వు తెప్పిస్తుంది. ఆ సినిమా అంతా తన యాక్షన్ చాలా బాగుంటుంది. ఆ సినిమా మీరు యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. అమెరికా అల్లుడు సినిమా చాలా బాగుంటుందండి, సుమన్ గారితో చేసిన సినిమా చూడండి. Swarnakamalam, Khaidi number 786, Trinetrudu, black tiger, state rowdy, Sri Yedukondala Swamy, Lahiri Lahiri Lahirilo, Avataram, Maguvalu Matrame, Pedarayudu, Mama Bagunnava, Annamayya, Chatrapathi, Gautam SSC, Jayasimha, చివరిగా 2021 నాట్యం సినిమాలో కనిపించారండి. ఆ నాట్యం సినిమాలో తనకి ఫుల్ లెంత్ రోలు అని చెప్పారట చేసే ముందు, తను నటించే ముందు. కానీ తర్వాత నటించిన తర్వాత దాంట్లో తనది చాలా తక్కువ రోలు, ఇంపార్టెన్స్ లేదని చెప్పని చాలా ఫీల్ అయ్యారు. అదే అందుకనే తన సినిమాలో నటించాలంటే కొంచెం ఆసక్తి తగ్గింది అని చెప్పి చెప్పారు. భానుప్రియ గారు ఎక్కువగా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, సుమన్ గారు పక్కనే ఎక్కువగా నటించారు. కొన్ని సినిమాల్లో అమ్మవారి పాత్రలో కూడా నటించారు. 2 ఫిలింఫేర్ అవార్డ్స్, 3 నంది అవార్డులు లభించాయి. అందమైన కళ్ళు, చక్కని చిరునవ్వు ఆమె సొంతం. కళ్ళతోనే హావభావాలు చూపిస్తారు. స్వర్ణకమలం సినిమాలో ఆవిడ సినిమా మొత్తం ఆవిడ కళ్ళతోనే తన యాక్షన్ ఉంటుంది. ఎక్కువ డైలాగ్స్ కన్నా సినిమాలో యాక్టింగ్ అంతా కళ్ళతోనే చూపిస్తారు. కొన్ని సినిమాలకు డబ్బింగ్ కూడా చెప్పారు. కొంతమంది హిందీ హీరోయిన్స్కి తెలుగు సినిమాల్లో వాటిలో డబ్బింగ్ చెప్పారు, తమిళ్లో వాటిల్లో. ఉదాహరణకి భారతీయుడు సినిమాలో ఊర్మిళ పాత్రకి తనే డబ్బింగ్ చెప్పారు. ఇప్పుడు మెడ్రాస్లో నివసిస్తున్నారు. వీరి చెల్లెలు శాంతిప్రియ కూడా నటీమణి. తను మ్యారేజ్ చేసుకున్నారు. తనకి కూడా ఇద్దరు అబ్బాయిలు. తను బాంబేలోనే నివసిస్తున్నారు. మెడ్రాస్లో నివసిస్తూ వారి అన్న వాళ్ళ చెల్లెలతో కాలక్షేపం చేస్తున్నారు. తను నటించిన సినిమాల్లో ఎక్కువగా నాట్య ప్రాధాన్యత ఉన్న సినిమాల్లోనే కనిపించారు. దళపతి సినిమాలో రజనీకాంత్ గారి పక్కన కనిపిస్తారు.
ఎన్టీఆర్ గారి సరసన బ్రహ్మర్షి విశ్వామిత్రలో అదే బాలకృష్ణ గారి పక్కన నటించారు. మళ్ళీ లాహిర్ లాహిర్లో హరికృష్ణ గారి పక్కన నటించారు. దమ్ము సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారితో కనిపిస్తారు. అలానే ఏఎన్ఆర్ గారితో నటించారు హీరోయిన్గా. అలానే నాగార్జున గారి పక్కన నటించారు హీరోయిన్గా. అలా 2-3 జనరేషన్స్తో నటించిన నటీమణి భానుప్రియ గారు. తనకి నచ్చిన మంచి అవకాశం అండి అది తనకి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel and support me. ఒక మంచి నృత్య కళాకారిణి అండి భానుప్రియ గారు. తర్వాత స్టేజ్ మీద నృత్య ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు. ఈ మధ్య నృత్య ప్రదర్శనలు కూడా ఇవ్వటం మానేశారు.